తెలుగు భాషాంబసుతులకు వందనం. శాంతి అహింసను జీవన సూత్రాలుగా కొనసాగించి ప్రపంచ శాంతికి మార్గదర్శకమైన గాంధీజీ గురించి ఒక పద్యం. శాంతి మార్గమున సత్యశీలత చూపి సత్యాగ్రహముల సారదేను, తనతోటి జనమంత ధనహీనులగుటచే తన భోగముదిలిన ధన్యజీవి, ధర్మవర్తనకు తాత్పర్యము తానంటూ కరమునందు కలిగే ధర్మగీత, విశ్వశాంతికి తాను విజ్ఞాన గ్రంథమై జాతి కీర్తిని చాటే జాతి జనక, ఇంత ఘన చరితుడు ఇలనెప్పుడు పుట్టు నీచి రాజకీయాలను నిలువరించు, భావనారాయణ నమ శివాయ రూప రామ సుగుణామృతోజ్వల రాజముకుట. శాంతిని సత్యాగ్రహాన్ని ఆయుధాలుగా స్వాతంత్రోద్యమాన్ని నడిపిన మహానేత గాంధీజీ. భారతీయులు పేదరికంలో ఉన్నందుకు తన భోగాలు వదిలి నిరాడంబర జీవితాన్ని గడిపినటువంటి మహానుభావుడు. సత్యాన్ని ధర్మాన్ని పాటించే గుర్తుగా భగవద్గీతను తన కరములో చేబూని ధర్మాన్ని బోధించినటువంటి మహానుభావుడు. ఇంత ఘనచరితుడు ఇంకా ఎప్పుడు పుడతాడు ఈనాటి రాజకీయాలను నివారించడానికి? ఇలాంటి పద్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అభినందించండి. నమస్కారం. జై హింద్.